బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారింది. దీంతో నెల్లూరు జిల్లాలో విస్తారంగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు అధికారులను సమీక్షించి ఎక్కడా నీళ్లు నిల్వ లేకుండా చూస్తున్నారు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ. ఆయన క్యాంపు కార్యాలయం నుంచి అధికారులకు టెలికాన్ఫరెన్స్లో ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే అన్ని కాలువలు పూడికలు తీయడం వల్ల నెల్లూరు నగరంలో ఎక్కడా నీళ్లు నిల్వ ఉండడం లేదని మంత్రి నారాయణ అంటున్నారు.
ఫైనల్గా బ్యాక్టీరియా ఉండింది. దానివల్ల చాలామంది సఫర్ అయ్యారు. నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తానంటే ఈ రెండు విషయాలు, సిల్ట్ చాలాసార్లు తీశారు. ఇప్పుడు నేను నెల్లూరుకి ఎమ్మెల్యేని, నేను నిన్న నెల్లూరుకి వచ్చా. నేను నెల్లూరులో కూడా బాగా హెవీ రెయిన్. నెల్లూరు జిల్లా నిన్న మొన్న ఉదయానికి ఏడు సెంటీమీటర్ పడింది. నెల్లూరు టౌన్లో ఎక్కువ పడ్డది, యావరేజ్ ఏడు, టౌన్లో ఎక్కువ పడ్డది. అయినా ఎక్కడ చుక్క నీరు నిలవరు. దానికి ఏం చెప్తున్నారంటే అందరూ సిల్ట్ బాగా తీశారు. గత ఐదు సంవత్సరాల్లో తీయింది కూడా కొన్ని కొన్నిట్లో ఒక్క అడుగు తీశారు సిల్టు, కొన్ని దగ్గర ఒకటిన్నర అడుగు, కొన్ని దగ్గర రెండు అడుగులు కూడా తీశారు. ఐదేళ్ళు పేరుకుపోయింది. అందువల్ల ఎక్కడ ఒక్క చుక్క వాటర్ అనేది ఎవరు ప్రెస్ వాళ్ళు చెప్పారు, పబ్లిక్ కాదు.
Close up, close up,
press వాళ్ళు అంత తేలిగ్గా మనకు చెప్పరు. అంటే ప్రెస్ వాళ్ళందరూ సార్ బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయినా ఎక్కడా నిలవలేదు.
మీరు ఇటు వచ్చేస్తారా?
అందువల్ల ఈ పీరియడ్లో పర్టికులర్గా ఈ రైనీ సీజన్లో
close up.
Rains ఈ సంవత్సరం బాగా ఎక్కువ వచ్చినాయి.
నా వాయిస్ రికార్డ్ అవుతుంది, ఇటు వచ్చేసేయండి.
ఇంకా ఈ చిత్తూరు, రాయలసీమ, నెల్లూరు.
నేను.